నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పార్టీకేలోని పాఠశాలలో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ప్రాథమిక విద్యకు దూరమవుతున్నారు. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఉన్న ఈ పాఠశాలలో యాభై మంది విద్యార్థులు ఉండగా ఉపాధ్యాయులు లేకపోవడంతో ఆ సంఖ్య ముప్పై మంది విద్యార్థులకు పడిపోయింది. ఇక్కడ పనిచేసిన ఉపాధ్యాయులు రెండు నెలల క్రితం బదిలీపై వెళ్లడంతో అప్పటి నుంచి విద్యార్థుల చదువు ప్రశ్నార్థకంగా మారింది. అది గ్రహించిన గ్రామస్తులు ఇటీవల ఇద్దరు వాలంటీర్లను నియమించి విద్యను అందిస్తున్నారు. ప్రభుత్వం స్పందించి తమ పాఠశాలకు ఉపాధ్యాయులను నియమించాలని విద్యార్థులు, గ్రామస్తులు కోరుతున్నారు.
టూ త్రీ మంత్స్ నుంచి మాకు సార్ ఎవరు లేరు. మేము ఖాళీగానే ఉన్నాము. మాకు సార్లు దయచేసి పంపించండి సార్. అట్లనే ఉన్నాం సార్. ఆయమ్మలు గిట్ట చూసుకుంటుండ్రు, వీళ్ళు ఊరు పక్క వాళ్ళు గిట్ట వచ్చి మాకు చూసుకుంటా చదివిస్తున్నారు.
మాకు ఒక టూ త్రీ మంత్స్ అయ్యా మాకు సార్స్ లేరు. దయచేసి మీరు మాకు సార్స్ పంపించండి.
మాకు రిలీవ్గా వదిలిండ్లు ఎవరికి, ఎట్లా వదిలిండ్లు, ఇక్కడ టీచర్ రాకముందు ముందు ఎందుకు వదిలిండ్లు, అది మాకు తెలియాలి. ప్రాథమిక విద్యని ఇట్లా అధోగతి అయితే మా పరిస్థితి ఏమిటి, పిల్లల పరిస్థితి ఏమిటి? ప్రభుత్వం నుంచి ఏదైనా సహకారాలుండి టీచర్లను వెంటనే ఇక్కడికి రప్పించాలని కోరుకుంటున్నాం.
మరి ఇక్కడున్న టీచర్లకు ఎక్కడ బదిలీ చేసినా మాకు తెలియదు, కానీ టీచర్ పోయిన తర్వాత టీచర్ ఖచ్చితంగా రావాలా. తిరిగి మూడు నెలలైంది. అందుకోసం మేము మొన్న కలెక్టర్కు ఇంటిమేషన్ ఇచ్చినాము. దయచేసి ఈ పార్టీకే గ్రామం మీద ముగ్గురు టీచర్లు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం సార్.